భూమాత ప్రతిజ్ఞ. భారతదేశము నా మాతృభూమి. ఇక్కడి అణువణువు నాకు పవిత్రమైనది. భారతీయ సంస్కృతిలో భాగస్వామినై ఈ నా భూతల్లి పట్ల మాతృభావన కలిగి ఉండుటకు నేను సర్వసన్నద్ధంగా ఉంటాను. ఈ భూమి పట్ల నా ఆదరాభిమానాలను నా దినచర్య మరియు కర్తవ్య పాలనతో నిరూపిస్తాను. ఈ భూమి సుపోషణ గూర్చి నేను నా జీవితాంతం శ్రమిస్తాను. భూసారము దెబ్బతినకుండా ఆపుతాను. మట్టి సారవంతం కావడానికి కృషి చేస్తాను. రసాయనిక ఎరువులు, పురుగు మందులు, రోగ నిరోధక మందులు సాధ్యమైనంత వరకు ఉపయోగించను. వ్యవసాయంలో పంటకు కావలసినంత మేరకే నీటిని ఉపయోగిస్తాను. ఎక్కడ నీటిని వృధా కానివ్వను. చేల గట్లపైన చెట్లు పెంచుతాను. జీవ వైవిధ్యాన్ని కాపాడుటకు కృషి చేస్తాను. భూసారానికి హాని కలిగించే ప్లాస్టిక్, థర్మోకోలు మొదలైన వాటి వాడకం తగ్గిస్తాను. చెట్లు నాటి వాటి సంరక్షణలో పాల్గొంటాను. ఈ పద్ధతులు, పనులు అన్నింటినీ నిష్ఠతో, సంపూర్ణ విశ్వాసంతో పాటిస్తానని, నా దేశ సౌభాగ్యం, ఔన్నత్యం కోసం పాటుపడతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్, జై భారత్.